ఇశ్రాయేలీలు 40 ఏళ్ళు అరణ్యంలో నడిచారు. ఎన్నేళ్ళు? 40 ఏళ్ళు. ఎందుకు నడిచారు? ఎలాగుందో చూద్దామన్నా. ఎందుకు నడిచారు 40 ఏళ్ళు? ఎందుకు? ప్రవర్తన బాగోక నడిపించారంటారా? ఓ విషయం చెప్పనా? ఆ మాటలను చదువుతున్నప్పుడు అండి బైబిల్ ఎంత ఎంత చక్కందా, ఎంత అద్భుతమైందా అనిపిస్తుంది మనకి. ఇశ్రాయేలీల్ని కనాను దేశానికి పంపాలంటే ఐగుప్తు దేశం నుండి షార్ట్ కట్ ఉంది. గట్టిగా అంటే 40 నిమిషాల ప్రయాణం ఈ రోజుల్లో. పోనీ ఆ రోజుల్లో వేసుకుంటే ఒక సంవత్సరం ప్రయాణం అనుకోండి, పోనీ నడిచి వెళ్ళినా షార్ట్ కట్ ఉంది, షార్ట్ కట్ ఉంది. మీరు తక్కువలో తక్కువ వేసుకుంటే ఆగి తిని తాగి తీరుబడిగా టెంట్లు వేసుకుని పడుకుని వెళ్ళినా చాలా సులువు ప్రయాణం. సంవత్సరం ఎక్కడ, 40 ఏళ్ళు ఎక్కడ కదా. ఎందుకయ్యా నడిపించావంటే ఓ మంచి మాట చెప్తున్నాడు, చేద్దాం, అందరు తీయండి. ద్వితీయోపదేశకాండం అందరూ తీద్దాం. ఎందుకు 40 ఏళ్ల ప్రయాస, ఎందుకు అన్ని కష్టాలు వారు పడ్డారు అంటే వాళ్ళకు ఏ విలువ తెలియాలనో దేవుడు రాస్తున్నాడు. చూద్దాం, తీయండి. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం అందరూ తీద్దాం. 8వ అధ్యాయం ఇంటికి వెళ్ళాక ఈ అధ్యాయం అంతా మీరు చదవండి. 2వ వచనం చదువుతామండి. మరియు నీవు ఆయన ఆజ్ఞలను, ఎవరి ఆజ్ఞలు? ఆజ్ఞలంటే వాక్యము. నీవు అంటే ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలరా, మీరు ఆయన వాక్యాన్ని గైకొందురో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకునుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించి మార్గమంతటిని జ్ఞాపకము చేసుకో. ఎందుకు నడిపించాడు? ఎందుకు నడిపించాడు? ఆయన వాక్యాన్ని వినే మనసు నీకుందో లేదో తెలియడానికి ఎన్నేళ్ల పరిశోధన? 40 ఏళ్ళు. ఆ 40 ఏళ్ళు నిన్ను ఎలా పరిశోధించానో జ్ఞాపకం చేసుకోండి రా అంటున్నాడు ఇశ్రాయేలీలతో. ఏమన్నా అంటానండి, వాళ్ళకి వాక్యం అర్థమైందో లేదో తెలియడానికి ఇశ్రాయేలు ఎన్ని ఏళ్ళు బాధపెట్టాడు దేవుడు? 40 ఏళ్ళు. అదంతా మీరు చదువుకుంటూ రండి, కిందకు చదువుకుంటూ వచ్చేయండి. మీ కాళ్ళకి వాపులు రాలే, మీ బట్టలు పాడవలే, మాసిపోలే. మీరు ఎంత క్షేమంగా వచ్చారంటే, మళ్ళా చెప్తున్నాను, మా కాళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చారనుకుంటారేమో. కాదు కాదు కాదు, మీ కాళ్ళకు ఆ బలాన్ని ఇచ్చింది ఎవరు? నేను. మీ కాళ్ళకు శక్తి ఇచ్చింది ఎవరు? నేను. నేను ఇవ్వబట్టి నడిచారు. కానీ ఇంత శక్తి ఇచ్చి, ఓపికిచ్చి, ఆకలంటే అన్నం పెట్టి, మన్నా పెట్టి, ఇన్ని తిప్పలు మీతో పడి పడి ఎందుకు నడిపించానంటే వన్ అండ్ ఓన్లీ రీజన్, మీకు ఏం అర్థం కావాలని. ఒక రకంగా చెప్పనా మీకు, 40 ఏళ్ళు చూషణాలకే, 40 ఏళ్ళు ప్రయాసపడితేనే కానీ ఆ ధర్మశాస్త్రం అర్థం కాలేదు వాళ్ళకి.
నేను అంటాను, 40 ఏళ్ళు అరణ్యములో నడిపించి నేర్పాడంటే వాక్యాన్ని, ధర్మశాస్త్రము కంటే విలువైన నూతనమైన ఆయన మనసు మనకు రావాలంటే మనం ఎన్నేళ్ళు అరణ్యంలో ఉండాలి కాదు? విచిత్రుడు చెప్పనా, అరణ్యం అంటే ఏంటో అనుకున్నారేమో, మనకు వస్తున్న బాధలే అరణ్యాలు. ఒక విషయం గమనించుకోండి, నలిగిన మనసున్న వాడికి అర్థమవుద్ది. ఎవరి మాట? ఆయన మాట. బాగున్నవాడికి అర్థం కాదండి. అక్కడ అదే రాస్తాడు లోపల. మీరు ఒక ఫీలింగ్ ఉంది మీకు, ఒకసారి చూద్దామా? 8వ అధ్యాయం కదా ఉన్నాం, వాళ్ళ మనసు ఎలాగున్నా చూద్దాం చూడండి. 11 వచ్చిన చదువుతాం చూడండి. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన విధులను, ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి. అంటే కడుపు నిండినోడికి ఏం అక్కర్లేదు, ఇలా షార్ట్ కట్ ఇచ్చి, అరే అబ్బాయి ఇదిగో తలకు పార్సిల్ పెట్టుకుని వెళ్ళిపోండి, ఎక్కడికి? కనాను దేశానికి, అక్కడ ఇంకా ఉన్నాయి పార్సిళ్ళు అనొచ్చు. అనొచ్చా లేదా? వీళ్ళకి ఆకలి వేయాలి, బాధ తెలియాలి, కష్టం తెలియాలి, విలువ తెలియాలి. ఎందుకు తెలియాలంటే ఈ బాధలు వాళ్ళకి అర్థమైతేనే వాళ్ళకి ఏమర్థం అవుద్ది? నా వాక్యం అర్థం అవుద్ది. అంటే చూద్దాం చూడండి. కడుపార తిని మంచి ఇల్లు కట్టించుకొని వాటిలో నివసింపక నీ పశువులు, నీ గొర్రెలు, మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు ఏటది? నీ మనసు ఏమవుద్ది? మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచిపోతావేమో అబ్బాయి. మరిచిపోకుండా ఆయన త్యాగం, ఆయన మాట, ఆయన వాక్యం నీకు గుర్తుండాలంటే ఎన్నేళ్ల కష్టం నీకు? 40 ఏళ్ల కష్టం. 40 ఏళ్ళు ఇశ్రాయేలు బాధపడితేనే కానీ ఆయన వాక్యం అర్థం కాలేదండి. ఎవరికే? ఇశ్రాయేలీలకి. నేను అంటానండి, ఈరోజు ఏ బాధలు పడి నేర్చేసుకుంటున్నామండి ఆయన వాక్యాన్ని మనం? ఏం పాటిస్తున్నాం వాక్యాన్ని మనం? ఆ ద్వితీయోపదేశకాండంలో మీరు చదవండి అంటాడు, మీరు ఈ మాటలు విని శ్రద్ధగా పాటించకపోతే ఈ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ మీకు వస్తాయంటాడండి. అంటే గుర్తుంచుకోండి, ఆయన వాక్యాన్ని పాటించకపోతే ఏంటి మనకి? శాపం, ఘోరం, పాపం. విచిత్రం ఏంటంటే వింటే సరిపోదు, ఆయన వాక్యాన్ని ఏం చేయాలి? పాటించాలి. మరి దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పండి, నేను వాక్యం వింటున్నానండి అని గుండె మీద చేసుకుని ఒప్పుకోండి. వింటున్నానండి, అందరూ చేతులు వేసుకోవచ్చు, వెరీ గుడ్. నేను వాక్యం పాటిస్తున్నానండి అన్న వాళ్ళు ఉంటామా? మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, నేను పాటిస్తున్నానండి. గొప్ప కాదు, పొగడ్త కాదు, ఇంకోటి కాదు. ఆయన మాట అంటే నాకు భయం, హడలు బెంబేలు, నాకు భయం. మరలా చెప్తున్నాను, ఎవడో భయపడాలనుకో నేను అనుకోను. నేను భయపడేది కేవలం నా దేవుడికే. నేను పాటిస్తున్నానండి. నిజం చెప్పనా, ఈరోజు చాలామందికి ఆ నీతి లేదండి.
ఏంటి పాటించడం? అబద్ధాలు ఆడొద్దు. మనం అన్నీ ఏం ఆడతాం? తెల్లారితే సోమవారం నుంచి శనివారం దాకా అయ్యే మానకుండా ఆడుతుంటాం. ఏయి చిన్నాటిలో అబద్ధాలు, పెద్ద ఎందుకు అబద్ధాలు? నువ్వు జెన్యూన్గా ఉండడం చేత కదా. ఎవడు చంపేస్తాడండి? మన ఫీలింగ్ ఏంటంటే ఈ అబద్ధాలు ఆడకపోతే మనం బతకలేమేమో, సర్వైవ్ అవ్వలేమేమో. విషయం చెప్పనా, ఇలా జెన్యూన్గా ఉన్న నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఉంటారా? అందరికీ నచ్చుతామా? నచ్చం. కానీ ఎవడికి నచ్చినా నచ్చకపోయినా దేవుడు ఉండమన్నట్టే ఉండాలి మనం. యెషయాని నీ బట్టలన్నీ తీసి నువ్వేం చేయి, నడు అన్నాడు. విచిత్రుడు చెప్పంటారా? దేవుడు అలా చెప్పగానే బట్టలు తీసి నడిచాడు. ఒకటి కాదు, రెండు కాదు, 3 సంవత్సరాలు. నేను అంటాను, ఇప్పుడు యెషయా బట్టలు ఇప్పి నడవమన్న సంగతి, దేవుడు చెప్పిన సంగతి జనాలు తెలుసా? తెలీదు. జనాలు ఏం ఫీల్ అవుతారు? నెంబర్ 1 పిచ్చి అనుకుంటారు, నెంబర్ 2 చాలా అనుకుంటారు, నెంబర్ 3 ఎన్నో అనుకుంటారు. అందరికి వందనాలు. అవునా కదా? ఎక్కడో యెషయాకి మాట ఎవడో చెప్పుంటాడు అన్న సంగతి ఎవరికి తెలీదు. జనాలకు కనిపించేది ఒకటి ఉంటుంది, దేవుడు మనతో మాట్లాడింది ఒకటి ఉంటుంది. నోవాహు గారు వాడగడుతున్నప్పుడు అన్నారంట, కొండ మీద వాడేట్రా పిచ్చుడు అనుకున్నారంట. ఎవరిని చూసి? ఆ తరమంతా. అందుకే ఒక్కడో మారలేదు. ఎవరు చెప్పినా? దేవుడు చెప్పినా. ఎందుకంటే అసలు కొండ మీద కట్టమన్నాడా నోవాహుని? మేము ఎరిపప్పలమా, మాకు ఎరగమా అన్నట్టు మాట్లాడుకున్నారంట. ఆ దుష్టతరానికి జలప్రలయం వచ్చేంత వరకు తెలియలే ఆయన మాట విలువ. జలప్రలయం వచ్చి కొట్టుకుపోతుంటే కింద నుంచి కేకలు, ఏంది తలుపుతి. నోవాహు గారు ఏం వేసుకున్నారు లోపల? తలుపు వేసుకున్నారు. ఇంకే చిత్రం దీన్ని తీద్దామన్నా ఆ డోర్ తాళాలు ఆయన దగ్గర లేవు. అంటే గుర్తుంచుకోండి, వాక్యాన్ని వినమన్నప్పుడు వినయి పాటించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే వినేవాళ్ళు చాలామంది ఉన్నారు, పాటించే వాళ్ళు మాత్రం లేరండి.